సంగారెడ్డి జిల్లా పటాన్ చేరు నియోజకవర్గంలోని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జాక్ చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో ముప్పై రోజులు తలపెట్టిన దీక్షలు ఇరవయో రోజుకు చేరాయి ఈ నిరసన దీక్ష శిబిరంలో అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు ఈ సందర్భంగా చిరునామా సత్యనారాయణ మాట్లాడుతూ ప్రపంచంలోనే ఓ విన్ త సంఘటన అమీన్పూర్లో జరిగిందని తొంభై మూడు ఎకరాల పెద్ద చెరువు విస్తీర్ణం నాలుగు వందల యాభై ఎకరాలకు నీటితో విస్తరించిందని శ్రీ వాణి నగర్ దర్శన్నగర్ వినాయక నగర్ రాజరాజేశ్వరి నగర్ సుబ్రహ్మణ్యం నగర్ అయ్యప్ప నగర్ అరుణగిరి ఇంట్లేవే ఆంజనేయ నగర్ తదితరులు కాలనీలు ప్లాట్స్ నీటిలో మునిగిపోయాయి అని ఆవేదన వ్యక్తం చేశారు ఇరిగేషన్ అధికారుల ధనం దాహానికి పేద మధ్య తరగతి వర్గాలకు చెందిన ప్లాట్లు చెరువులో సమాధయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు గత పదిహేను రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పెద్ద చెరువు పరిశీలించి ముంపు బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు కానీ ఇరిగేషన్ అధికారులు మాత్రం సరి అయిన విధంగా స్పందించడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు రేవంత్ రెడ్డి స్పందించి న్యాయం చేయాలని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ డిమాండ్ చేశారు దీక్షా శిబిరంలో రావు సుబ్బారావు పుండరికాక్ష శర్మ రంగరాజు సత్యనారాయణ రాజు విజయ్ కుమార్ రెడ్డి సాయిబాబు తదితులు పాల్గొన్నారు అలా నేను చేయరు అలుగు తెరవాలి చెరువు మింగిన ప్లాట్లు రక్షించాలి చెరువు మింగిన ప్లాట్లు రక్షించాలి ఆ ప్లాట్లు రక్షించాలి అలుగులు తెరవాలి చెరువు మింగిన ప్లాట్లు రక్షించాలి తొంభై మూడు ఎకరాల చెరువులో నాలుగు వందల అరవై ఎకరాల్లో విస్తరించిన మా ఆస్తులు రక్షించాలి రక్షించాలి తొంభై మూడు ఎకరాలు చెరువులో నాలుగు వందల అరవై ఎకరాల్లో మింగిన మా ఆస్తులు రక్షించాలి రక్షించాలి చెరువు నీరు బయటకు వదలాలి అలుగు లేని చెరువు చెరువు అలుగు లేని చెరువు పెద్ద చెరువు అలుగు లేని చెరువు పెద్ద అలుగు లేని చెరువు అలుగులు తెరవాలే తెరవాలి వినాయక నగర్ చేసే చెట్టు నుంచి నేను ప్రెగ్నెంట్గా పనిచేస్తున్నాను గత నలభై సంవత్సరాలు మట్టి మేము చూస్తున్నాము గత ఐదారు సంవత్సరాలు మట్టి ఈ నీళ్లు ఈ తూములు ఇవన్నీ పూర్తి చేయడం వల్ల ఈ నీళ్లు బ్యాక్ వచ్చేసి మా ఫ్లాట్లన్నీ మునిగిపోయాయి మావి ఎంత మంచిగా రెండు వందల యాభై ఎకరాలు భూమి ఇది మొత్తం ఐదు వేల మంది ఫ్లాట్లు ఉన్నాయి ఈ ఐదు వేల ఫ్లాట్లు మునిగిపోవడం వల్ల మేము చాలా రోడ్డు పడాల్సి వచ్చింది ఆ రోజున మేము చూసినప్పుడు కొనుక్కున్నప్పుడు రిజిస్ట్రులు అందరూ వచ్చి మమ్మల్ని దగ్గరుండి చేసి అవి డబ్బులు పెట్టి అన్నీ చేసిన తర్వాత కూడా రోడ్లు వేసుకుని పోల్ చేసి ఎలక్ట్రికల్ పోల్ చేసి అన్నీ వేసిన తర్వాత కూడా ఈ రోజు నేను చేశారంటే మాకు చాలా దయనీయంగా ఉంది మా పరిస్థితి అంతా ఐదు వేల మంది రోడ్డు ఎక్కడం వలన మేము ఈ నిరసన తెలియబరుతున్నాము అందుచేత మాకు న్యాయం చేయవలసిందని కోరుతున్నాము గత ఇరవై అమీన్పుర పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ ని చిరునామా సత్యనారాయణ పేరు మేము ఇరవై లేఅవుట్లలో ఒక ఐదు వేల మంది సభ్యులు ఉన్నాము మా ఫ్లాట్లన్ని కాడ నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి నైన్టీన్ ఎయిటీస్ కష్టార్జితంతో మేము కొనుక్కున్న ఈ ఫ్లాట్లన్నీ కాడ ఆనాడు పెద్ద చెరువు యొక్క విస్తీర్ణము నైన్టీ త్రీ పాయింట్ వన్ ఫైవ్ ఏకర్ నిజాం ప్రభుత్వం హయామ నుంచి వంద సంవత్సరాల చరిత్ర కలిగిన చెరువు నైన్టీ త్రీ పాయింట్ వన్ ఫైవ్ ఏకర్ చెరువు అలాంటిది ఇరిగేషన్ అధికారులు కుట్రపూరితంగా మోసపూరితంగా దీన్ని నాలుగు వందల అరవై ఎకరాల్లో నీళ్లు నింపటం మొదలుపెట్టారు అలుగులు మూసేశారు తుంపులు మూసేశారు హైదరాబాద్ చరిత్రలో అలుగులు తూములు అన్ని శాశ్వతంగా మూసేసిన చెరువు ఏదైనా ఉన్నదంటే అమ్మిన పొర పెద్ద చెరువు మాత్రమే ఈ విధంగా మా ఫ్లాట్లన్నీ మా ఎన్నికల మెట్ట పట్టా భూములు ట్వంటీ లేఅవుట్స్లో ఐదు వేల మంది సభ్యులు ఉన్నాము మరియు రెండు వడా లేఅవుట్ల కాడ ఉన్నాయి హెచ్ఎండిఏ లేఅవుట్లు ఉన్నాయి సో వీటిలన్నింటినీ పరిరక్షణ చేయవలసిందిగా రంగనాథ్ గారిని మేము విన్నవించుకోవడం జరిగింది సార్ వచ్చి చెరువుకు వచ్చి విజిట్ చేసి చెరువును సందర్శించి మా అందరికీ న్యాయం చేస్తానని మాట ఇవ్వడం జరిగింది కానీ ఈ ఇరిగేషన్ అధికారులు మాత్రము వాళ్ళు చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకుంటం కోసం గతంలో చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకుంటం కోసం వాళ్ళు నిరంకుశంగా ముండితనంగా వాళ్ళు సహకరించట్లేదు రంగనాథ గారి సో ఇట్టి ఇట్టి విషయాలపై తగిన న్యాయ విచారణ చేసి సరైన న్యాయం చేయాలని ఫ్లాట్ బాధితుల తరఫున జేఏసీ తరఫున మేము కోరుకుంటున్నాం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వాణీనగర్లో సర్వే నెంబర్ నూట ఎనభై తొమ్మిదిలో కష్టార్జితంతో ఫ్లాట్ కొనుక్కున్నాను ఇప్పుడు నా వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు నేను రిటైర్ అయిపోయినటువంటి ఉద్యోగి మా యొక్క బాధల్ని నిర్ణయించినందుకు వాళ్ళ ప్రభుత్వం కూడా నిరాకరిస్తుందంటే చాలా సూచనీయ ఈ సందర్భంలో తెలియజేయనిది ఏమనగా సుమారుగా ఇరవై లేఅట్లు ఉన్నటువంటి అమీన్పురా పెద్ద చెరువు కింద ఉన్నటువంటి కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క తప్పిదం వల్ల ఐదు వేల ఫ్యామిలీస్ వాళ్ళు రోడ్డులు పడ్డాయి అందరూ కూడా చిన్న చిన్న ఫ్యాక్టరీస్లో పనిచేసుకుంటూ కష్టాతీతంతో రిటైర్మెంట్ తర్వాత చిన్న గూడు ఏర్పాటు చేసుకున్నటువంటి సంకల్పంతో కొన్నటువంటి యొక్క ఫ్లాట్లన్నీ కూడా నీటి మునిగిపోయి ఇవాళ కొట్టుమిట్టాడుతున్నాయి వీరందరూ కూడా సాధక బాధకాలు తెలియజేసేందుకు ప్రభుత్వానికి అనేక సార్లు వినతి పత్రాలు సమర్పించాం ఇవాటి ఈ రోజునటువంటి పరిస్థితిని అర్థం చేసుకుని మేము ఒకటే అడుగుతున్నాం ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసిన వాళ్ళకి పనిష్మెంట్లు ఇస్తున్నప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా యొక్క భూముల్ని కబ్జా చేయడం అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటే కబ్జా చేసింది మేము పొల గుద్దీ మరీ చెప్తాం ఈ ఐదు వేల కుటుంబాలు కూడా ఇవాళ ఈ నీళ్లు అంటే తూములు పుడిచేసి అలుగులు పుట్టిచేసి యొక్క ప్రభుత్వం యొక్క తొత్తులకి రాజకీయ నాయకుల యొక్క సంబంధ హస్తాల్లో ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉందంటే ఎంత శోచనీయమో ఆలోచించాలి ఇవాళ అమీన్పురా పురా తీరమే కాదు ఇలా అనేక చోట్ల కూడా ఈ రాజకీయ సంబంధ హస్తాల్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అన్యాయం దొరుకుతుంది మా దృష్టికి వచ్చింది దీని తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తున్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఐదు వేల ఫ్యామిలీలు కనుక యాజుకేషన్ మొదలెడితే ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ ఐదు వేల ఫ్యామిలీకి ఎద్దు నిలబడి పోరాడే పరిస్థితిలో ఉండరు ప్రభుత్వాలు కూలిపోయే పరిస్థితులు వస్తాయి కనుక మరీ మరీ తెలియజేస్తున్నాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సరి అని తీరులో ప్రభుత్వం హెచ్చరిక చేసి ఆ యొక్క తొంభై మూడు ఎకరాల చెరువు యొక్క భూమిని మేము ఏమాత్రం కూడా మేము ఆశించట్లా మా యొక్క కష్టాచ్యుత్ కోరుకున్న భూమిని మాత్రమే మాకి అడుగుతున్నాం మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేస్తారా జిహెచ్ఎంసి వాళ్ళు చేస్తారా హైదరాబాద్ చేస్తారో అది మాకు అనవసరం మా యొక్క భూములు మాకు ఇవ్వాలి నలభై సంవత్సరాల క్రితం కొనుక్కునే మా భూములు మాకు ఇవ్వాల్సిందిగా మరీ మరీ మనం చేస్తున్నాం లేని పక్షంలో దీనికి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయని హెచ్చరిస్తూ జేఏసీ తరఫున నేను విరపిస్తున్నా